అన్నకు వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన టీఆర్ఎస్ నాయకులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
బాగున్నా.
మా జిల్లా టీఎన్జిఓ అధ్యక్షుడు ముఖ శశిధర్ గారికి కూడా స్వాగతం తెలుపుతూ,
నమస్తే శశిధర్.
విఆర్ఏల ఐక్యత,
టీఆర్ఎల్ ఐక్యత, టీఆర్ఎల్ సమస్యలు, టీఆర్ఎల్ సమస్యలు,
విఆర్ఎల్ పై దాడులను విఆర్ఎల్ పై దాడులను ఎక్స్టెన్షన్ వెంటనే, హత్య గావించబడినటువంటి విఆర్ఏ కుటుంబ సభ్యులకు ఎక్స్ట్రికేషన్ వెంటనే.
విఆర్ఏల ఐక్యత, విఆర్ఏల ఐక్యత.
అయ్యా, ఈరోజు మేము ఇక్కడ కూర్చోవడానికి కారణం, నిరసన తెలపడానికి కారణం ఏంటంటే కారణం ఏంటంటే
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం,
డాక్టర్ సాబ్ ఐక్య నాయకత్వం, డాక్టర్ సార్ గారి నాయకత్వం.
ఐక్యత, ఐక్యత.
మనకు విఆర్ఎల్ మంచిగా పనిచేస్తున్నారు, ఆదేశాలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. వీళ్ళు ఆపరేటర్లు ఆపరేటర్లు చేస్తున్నారు.
విఆర్ఎల్ ఐక్యత, చనిపోయిన విఆర్ఏలకు విఆర్ఏలకు రక్షణ కల్పించాలి, విఆర్ఏలకు రక్షణ, విఆర్ఏలకు రక్షణ. మా వాళ్ళు ఈ మధ్యన చనిపోయినటువంటి వాళ్లకు తప్పకుండా వాళ్లకు ప్రభుత్వం ఆదుకుంటామని ఆశించుకుంటూ, మరి మిగతా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు రక్షణ కల్పించి వెనక వెనక వాళ్ళు ఎక్కడికైనా ఉస్కమాబే దగ్గర కానీ, భూబకాసుల దగ్గర కానీ, మట్టి తీసే కార్యక్రమాలు కానీ, ఇట్లాంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి పోలీసు వాళ్ళని నెంబడి పంపి వీళ్ళని తోలేయాలి. ఆ తర్వాత విఆర్ఓ కూడా మా వెనక రావాలని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ తరపున నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. జై తెలుగుదేశం. జై.
సీఎం కేసీఆర్ గారు మన పట్ల పూర్తిగా స్పందించే ఉద్దేశంలో ఉన్నారు. మరి ఈ విషయంలో కూడా మరి మన అన్నగారు సంజయ్ అన్నగారు మరి వారి దృష్టికి తీసుకెళ్తారు. మరి తప్పకుండా మనకు న్యాయం జరుగుతుందనే విషయాన్ని తెలుపుతూ మీ అందరికీ కూడా మరి ప్రత్యేకంగా మీ ఉద్యమ అభినందనలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
వారి కుటుంబంలో ఉన్నటువంటి అర్హతలో ఉన్నటువంటి ఎవరికైనా ఒకరికి ప్రభుత్వం కల్పించి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి టూ బిహెచ్కే ఒక్కొక్కరికి స్పెషల్ ప్రత్యేక ప్యాకేజ్ కింద వాళ్ళిద్దరికి తక్షణమే అందించాలని చెప్పని జగిత్యాల టీఎన్జిఓ ఉద్యోగుల సంఘం పక్షాన నేను డిమాండ్ చేస్తూ, మరి ఇటువంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం మరి వీరికి ఏదైనటువంటి రక్షణ చర్యలు చే చేపట్టాలని వాళ్ళకి సరైన ఆదేశాలు ఇవ్వాలని, మా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.
జరిగిన దాడి హత్యాకాండకు నిరసనగా వారి కుటుంబాలకు ప్రభుత్వం నుండి సహకారం అందాలని, అదేవిధంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఇక్కడ ఏదైతే ఇక్కడ అందరూ సంఘటితంగా కూర్చున్న విఆర్ఏ అందరికీ, జగిత్యాల విఆర్ఏలు అందరికీ నా టీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వారికి పూర్తి సాంఘీభావాన్ని తెలుపుతూ నేను ఇక్కడికి రావడం. విఆర్ఏలు అంటే వాస్తవానికి గ్రామ సేవకులను పిలుస్తూ ఉంటారు, కానీ గ్రామ సేవకులు కాదు, మీరు గ్రామ రక్షకులు. గ్రామాన్ని రక్షించే వాళ్ళు విఆర్ఏలు. మొదటి నుంచి కూడా గతంలో సుంకర్లుగా పిలువడి ఒక కానిస్టేబుల్ లాగా అనుకోండి, ఒకటి రెవెన్యూ సైడ్ కానీ అన్ని విధాలా కూడా గ్రామంలో మీరు పనిచేస్తున్న వాళ్ళు. ఈరోజు మీరు గ్రామంలో జరుగుతున్న ఎలాంటి కార్యక్రమానికైనా కానీ దాంట్లో భాగస్వాములై పనిచేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరీ ప్రత్యేకంగా మిమ్మల్ని గుర్తించి మీకు మంచి పే స్కేల్ కూడా పెంచడం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వం ఏదైతే భూ రికార్డుల ప్రక్షాళన చేస్తుందో దాంట్లో కలెక్టర్ గారి నుండి తహసీల్దార్ వరకు పెడితే మీరు కూడా చాలా గొప్ప పాత్ర వహిస్తూ ఉన్నారు. అయితే దీంట్లో భాగంగా ఎన్నో చోట్ల సర్వేలు చేస్తున్నప్పుడు కొంతమంది గిట్టని వాళ్ళు దాడులు చేయడం జరుగుతూ ఉంది. చాలాసార్లు చిన్న చిన్న మాటలతోటి పోయినాయి, అలాంటి విన్నాం. కానీ ఇలా బొడ్డు లక్ష్మణ్ బొడ్డు రామ్ పైన ఈ కాటారం మండలంలో ఒక హత్యాకాండ జరగడం, వాళ్ళిద్దరూ హత్య గావించబడడం నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ప్రభుత్వం కూడా ఆశ్చర్య దిగ్భ్రాంతి ఉంది. దీనిపైన తప్పకుండా శాంతి భద్రతల పరిరక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మన హోంమంత్రి గారు, మన పోలీస్ డిపార్ట్మెంటు తప్పకుండా దీనిపైన స్పందిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అదేవిధంగా మరి ఇక్కడ జగిత్యాల నియోజకవర్గం ఈ జిల్లా నాయకులందరూ కూడా ఇక్కడ ఒక ధర్నా ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి దాన్ని నిరసన తెలియజేస్తున్నారు, సాంఘీభావం ఆ కుటుంబాలకు తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా నేను అక్కడి గౌరవ ఎమ్మెల్యే మన పుట్ట మధుకర్ గారు కానీ, మన ఎంపీ గారు, మన గౌరవ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు, వీరి ద్వారా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాం. ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకుంటాం. మరి ఇలాంటి సంఘటన జరిగినప్పుడు తప్పకుండా మనందరం సంఘీభావం జరపాల్సిందే. మరి దీనికి మీ టీఎన్జిఓ నాయకులు పెద్దలు సోదరుడు శశిధర్ గారు, మీ బీఆర్ఎల్ సంఘం జిల్లా నాయకులు, అదేవిధంగా మరి మా టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, రెవెన్యూ ఉద్యోగ సంఘ మాజీ అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుత పెన్షన్ల సంఘ నాయకులు, రెవెన్యూ రిటైర్డ్ ఉద్యోగస్తుల సంఘ నాయకులు, మా టీఆర్ఎస్ నాయకులైన హరీష్ కుమార్ గారికి, దీంట్లో పాల్గొన్న మా యువ నాయకులు సురేష్ గారికి, పెద్దలు దామోదరరావు గారికి, మాజీ కౌన్సిలర్ సూర్యప్రకాష్ గారికి, టీఆర్ఎస్ నాయకులు న్యాయవాది మా వెంకటరమణ గారికి, అందరికి కూడా ప్రత్యేకంగా నాతో వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా నా వంతుగా పూర్తి ప్రయత్నం చేస్తానని చెప్పి మరొక్కసారి మీడియా.